B C Y.
Party అధ్యక్షులు బోడె రామచంద్రయ్య యాదవ్ పై దాడిని ఖండిస్తూ రామచంద్రాపురం నియోజకవర్గం బీజేపీ పార్టీ తరపున పోటీ చేస్తున్న బర్ల శ్రీనివాస్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పార్టీ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్ పుంగనూరులో ప్రచారం చేసుకుంటే చూడలేక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అతని అనుచరులతో దాడి చేయించడం చాలా దారుణమన్నారు. దాడులు చేస్తున్నారు అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే అక్కడికి కూడా వచ్చి ప్రచార రథం బొలోరా వాహనాలపై పెట్రోల్ పోసి అంటించిన మిగిలిన వాహనాలను ధ్వంసం చేస్తున్న పోలీసులు పట్టించుకోకపోవడం ప్రేక్షకులలాగా చూడడం చాలా అన్యాయమన్నారు. అధికార పార్టీ నాయకులకు తొత్తులుగా మారారని అన్నారు. ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ వారు బీసీవై పార్టీ వాహనాలను ధ్వంసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని కోరారు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయవచ్చు అన్న విషయం గ్రహించాలి అని అన్నారు. అధికార పార్టీ ఆగడాలు ఇక చెల్లవని, రాబోయే రోజుల్లో ప్రజలు అధికార పార్టీని తరిమి కొడతారని ఈ సందర్భంగా తెలియజేశారు.
నమస్కారం అండి. నా పేరు బర్ల శ్రీనివాస్ యాదవ్. నేను రామచంద్రపురం అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా భారత చైతన్య యువజన పార్టీ నుంచి నేను పోటీ చేస్తున్నాను. విషయం విషయం ఏంటంటే, భారత చైతన్య యువజన పార్టీ మా అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు పుంగనూరు నుండి పోటీ చేస్తున్నారు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మంగళగిరిలో కూడా పోటీ చేస్తున్నారు. ఈ పుంగనూరులో పోటీలో భాగంగా ప్రచారం చేస్తుంటే పుంగనూరు సదుం మండలం సదుం మండలం నుంచి మా అధ్యక్షులు ప్రచార నిమిత్తం ఆ యొక్క నియోజకవర్గం తిరుగుతుండగా, ఇందులో భాగంగా మా యొక్క పార్టీ వెహికల్స్ ఆరు సొంత వెహికల్స్ పై, అదేవిధంగా ముప్పై అనుచరుల వెహికల్స్పై, ప్రసారం రథంపై ఒక బొలెరో వెహికల్ ప్రసార రథాన్ని పెట్రోల్ పోసి నిప్పంటించడం కూడా జరిగింది. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు అనుచరులతో ఈ యొక్క పనులు చేయిస్తున్నారు. ఈ దాడులు దాడుల్లో భాగంగా మా రామచంద్ర యాదవ్ గారు, బోడే రామచంద్ర యాదవ్ గారు మా అధ్యక్షులపై దాడి చేయించే ఒక ఉద్దేశంతో ముందు రోజు అంటే ఇరవై ఆరో తారీఖున ఒక వెహికల్పై దాడి చేశారు. ఇది ఈ యొక్క వెహికల్పై దాడి చేసిన విషయాన్ని ఎలక్షన్ కమిషనర్ వారికి మా అధ్యక్షులు ఫిర్యాదు చేశారు. చేసిన తరువాత మా అధ్యక్షులకి ఎస్ఐ అదేవిధంగా ఒక ఆరుగురు కానిస్టేబుల్ని సెక్యూరిటీగా ఇచ్చారు. ఇరవై తొమ్మిదో తారీఖున పెద్దిరెడ్డి రామచంద్రయ్య గారు ఆదేశాల మేరకు పోలీసు వారు ఆ యొక్క సెక్యూరిటీని తొలగించి ఇద్దరు కానిస్టేబుల్నే, అది కూడా లేడీ కానిస్టేబుల్ని ఇచ్చి అక్కడ దుర్మార్గమైనటువంటి చర్యలు పాకు పాల్పడ్డారు. పోలీస్ స్టేషన్ బయట మా అధ్యక్షులు పోలీస్ స్టేషన్లో మాట్లాడుతుంటే, ఫిర్యాదు చేస్తుంటే పోలీస్ స్టేషన్ బయట మా యొక్క భారత చైతన్య యువజన పార్టీకి సంబంధించినటువంటి ప్రసార రథంపై పెట్రోల్తో పెట్రోల్ పోసి నిప్పంటించి, అదేవిధంగా బొలెరో వెహికల్ ఒకటి కూడా పెట్రోల్ పోసి స్టేషన్ బయటే అంటించడం చాలా దురదృష్టకరం. ఈ యొక్క సంఘటన చూస్తూ కూడా పోలీసు వారు ఇప్పటి వరకు వాళ్ళపై కేసులు నమోదు చేయకపోవడం ఇంకా దురదృష్టకరం. ఇది అధికార పార్టీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అండతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేస్తున్న దుర్మార్గమైనటువంటి చర్యలు. ఈ చర్యలకు రానున్న కాలంలో భారీ మూల్యం చెల్లించే చెల్లించవలసిన అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అధికారం అనేది ఎవరి సొంతం కాదు, అది ఐదు సంవత్సరాలకు ఒకసారి మారుతూ ఉంటుంది. మీరు చేసే పనులను బట్టి ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు. మీరు చేసే పనులు మంచిని గమనిస్తారు, చెడుని గమనిస్తారు. ఏదో పథకాలు ఇచ్చేస్తున్నాం, పథకాలు ఇచ్చినంత మాత్రాన మాకు ఓట్లు వేసేసి గెలిపించేస్తారనుకోని ఈ యొక్క దుర్మార్గమైన చర్యలు మానుకో మానుకోవాలని కూడా హెచ్చరిస్తున్నాం. ఒక మూడు ఆటోలు, ఒక ఏడు ఎల్ఈడి వెహికల్స్ కూడా ధ్వంసం చేశారని పూర్తిగా ఆడవారిపై చాలా క్రూరమైనటువంటి కర్రలతో, రాడ్లతో దాడి చేశారు. వెహికల్స్ అన్నీ కూడా సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ బలగాలు ఉన్న వైప్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న ఆయన పైనే ఇన్ని ఇన్ని ఘోరమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారంటే మిగిలిన ఏరియాల్లో ఉన్న మిగిలిన నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలపై ఇంకా ఎన్ని చేస్తారు అక్కడ మీరు ఆ ప్రజలందరూ కూడా దీన్ని ఒకసారి ఆలోచించండి. ఈ రౌడీ పాలనను అంతమించకపోతే రానున్న రోజుల్లో మరొక బీహార్గా తయారైపోద్ది మన ఆంధ్రప్రదేశ్. ప్రజలందరూ కూడా దీనిపై ఒక నిర్ణయానికి వచ్చి ఓటు వేసే ముందు ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈ పాలనలో మనందరూ కూడా చూసాం, ఏవైతే నవరత్నాలు వాగ్దానాలు చేశారో ఏ వాగ్దానం కూడా ఇప్పటి వరకు నెరవే నిర్వహించలేదు. అటువంటి అసమర్థత గవర్నమెంట్ నడుస్తుంది. అదే కాకుండా చిన్న గులకరాయ తగిలినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఫోకస్ చేసి అన్ని ఛానల్లో ఏదో ఒక భూతద్దంలో చూపించి ఏదో పెద్ద ఘోరం జరిగిపోయిందని మీడియాలో ప్రసారం చేస్తున్నారు. అక్కడ పుంగనూరులో అంత దాడి జరిగితే మా అధ్యక్షుల పైన ఏ ఒక్కరు ఏ మీడియా ఛానల్ కూడా చూపించకపోవడం అంటే మీడియా అమ్ముడిపోయిందా, లేకపోతే ఆ వాళ్ళని కూడా బెదిరించి ఈ యొక్క వీడియోని బయటకు రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు చేస్తున్నారా అనేటువంటిది కూడా ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. ఎలక్షన్ కమిషన్ వారికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, అయ్యా ఎలక్షన్ కమిషన్ వారు ఈ యొక్క దాడిపై మీరు స్పందించి డిఎస్పీ కేటగిరీలో ఉన్నటువంటి ఒక డిఎస్పీ గారిని నియమించి మా అధ్యక్షులకి మీరు ప్రొటెక్షన్ కల్పించాలని, అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అక్కడ విధించి ఇటువంటి చర్యలు జరగకుండా.